Day 4 offer just 1120 free shipping అండి. 3 combo set, 2 pair of earrings వస్తాయండి. Hello beautiful ladies, welcome back to Aryans collections. This is Monica. ఈరోజు మన కలెక్షన్ వచ్చేసి జస్ట్ 399 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది చూడండి, చాలా డేస్ తర్వాత అయితే రీస్టాక్ అయిందండి. అడల్ట్స్కైనా కిడ్స్కైనా చాలా బాగుంటుందండి. నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ చేసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. అలాగే ఎవ్రీ సండే మన ఛానల్లో గివ్ అవే విన్నర్ అయితే అనౌన్స్ చేయడం జరుగుతుందండి. రేపటి వీడియోలో గివ్ అవే విన్నర్ అయితే అనౌన్స్ చేయడం జరుగుతుందండి. మీరు కూడా గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలి అంటే ఈ వీడియోని లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ చేయాలండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఎవరికైనా 2 మెంబర్స్కి ఈ వీడియో అనేది షేర్ చేయాలండి. ఈ వీడియోలో రొటీన్ కలెక్షనే కాకుండా డిఫరెంట్ కలెక్షన్ అయితే మేము ముందుకు తీసుకురావడం జరిగిందండి. కాలేజ్ స్టూడెంట్స్కైనా వర్కింగ్ ఉమెన్స్కైనా చాలా బాగుంటుందండి. జస్ట్ 460 ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్లో అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లోనే డెలివరీ అయితే అయిపోతాయండి. ఇది చూడండి, 650 ఫ్రీ షిప్పింగ్ అని 24 ఇంచెస్ అయితే ఉంటుందండి. ఇది చూడండి, చాలా డేస్ తర్వాత రీస్టాక్ అయిందండి. 8080 free shipping. ఇందులో 5 కలర్స్ అయితే మనకు అవైలబుల్ ఉన్నాయండి. చాలా అన్ని కలర్స్ కూడా ఇక్కడ డిస్ప్లే అయితే చేయడం జరిగిందండి. ఒకసారి మీరు సైజ్ అనేది బిగ్ సైజ్ అండి, ఒకసారి చూసుకోండి. 8080 ఫ్రీ షిప్పింగ్లో ఇంత పెద్ద జుమ్కాస్ అయితే రావడం చాలా రేర్ అండి. ఎవరికైనా నచ్చితే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే ఇది చాలా తొందరగా స్టాక్ అవుట్ అయితే అవుతున్నాయండి. ఇది చూడండి, జస్ట్ 460 ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా క్యూట్ ఇయర్ రింగ్స్ అండి. ఈ వీడియోలో ఇయర్ రింగ్స్ కూడా చాలా న్యూ కలెక్షన్ అయితే తీసుకురావడం జరిగింది. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది చూడండి, జస్ట్ 699 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి చాలా హెవీ జుమ్కాస్ అండి. జస్ట్ 920 ఫ్రీ షిప్పింగ్ అండి. మన ఛానల్లో అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటాయండి. ఎలాంటి కొరియర్ ఛార్జెస్ అయితే ఉండవండి. అలాగే మన ఛానల్లో నో క్యాష్ ఆన్ డెలివరీ అండి, ఓన్లీ ఆన్లైన్ పేమెంట్. ఇది చూడండి, జస్ట్ 1290 ఫ్రీ షిప్పింగ్ అండి. జాలీ సెట్తో వచ్చింది. అలాగే రైస్ పియల్స్తో కూడా వచ్చింది. జస్ట్ 1190 ఫ్రీ షిప్పింగ్ అండి. Same pendant and ear rings వస్తాయి, బట్ చైన్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇది చూడండి, 699 ఫ్రీ షిప్పింగ్ అండి. తులిప్ బీడ్స్ అండి. ఇందులో బ్లాక్ బీడ్స్ వచ్చేసి జస్ట్ 499 ఫ్రీ షిప్పింగ్ అండి. Each one 499 free shipping అండి. 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. 1399 free shipping with ear rings కూడా వస్తాయండి. నవరత్న అండ్ పెండెంట్ ఇయర్ రింగ్స్తో వచ్చేసింది. జస్ట్ 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి combo set just 1199 free shipping combo వస్తుందండి. మన ఛానల్లో అన్నీ కూడా సేమ్ డే ఆర్ నెక్స్ట్ డేనే డిస్పాచ్ అయితే అయిపోతాయండి. డిస్పాచ్ చేసిన నెక్స్ట్ డేనే మీకు ట్రాక్, సేమ్ డే ఆర్ next డేనే ట్రాక్ అయితే ఇవ్వడం జరుగుతుందని. 1 వీక్ డెలివరీ టైం పడుతుంది. ఇది చూడండి, జస్ట్ 360 ఫ్రీ షిప్పింగ్ అని. 2 కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది వచ్చేసి 1500 ఫ్రీ షిప్పింగ్ అండి. 3 వస్తాయి, 2 pairs ear rings వస్తాయి. ఇయర్ రింగ్స్ అయితే చాలా హెవీగా ఉన్నాయండి. జస్ట్ 1500కి 3 చైన్స్ అయితే మీకు రావడం జరుగుతుంది. ఇది గుట్టపూసలు 1180 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇన్విజిబుల్ చైన్లో ఇది న్యూ మోడల్ అండి, 990 ఫ్రీ షిప్పింగ్.
లక్ష్మీ అమ్మవారు వచ్చేసారు. ఇందులో అయితే గణేష్ పెండెంట్ అండి, invisible chain, just 799 free shipping with ear rings కూడా వస్తాయి. గుట్టపూసలు ఇయర్ రింగ్స్ వస్తాయి. ఇది వచ్చేసి 1199 ఫ్రీ షిప్పింగ్ అండి. లోటస్ డిజైన్తో అయితే వచ్చిందండి. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి మీకు. ఇది జస్ట్ 799 ఫ్రీ షిప్పింగ్ అండి. పిక్స్ మీకు క్లియర్గా కనిపించకపోతే పైన కనిపిస్తున్న వాట్సాప్కి మెసేజ్ చేయండి, మీకు క్లియర్ పిక్స్ అయితే పెట్టడం జరుగుతుందండి. వన్స్ మీకు ఐటమ్ రీచ్ అయిన తర్వాత 360 డిగ్రీస్ అన్బాక్సింగ్ అయితే కంపల్సరీ తీయాలండి. నేను ఎవ్రీ వీడియోలో అయితే చెప్పడం జరుగుతుందండి. అన్బాక్సింగ్ వీడియో ఉంటేనే నాకు రిటర్న్ ఆర్ రీప్లేస్మెంట్ అయితే ఉంటుందండి. ఏమైనా డ్యామేజ్ వచ్చినా కూడా రిటర్న్ ఆప్షన్ ఉంటుంది. ఇది చూడండి, గణేష్ పెండెంట్ వచ్చింది, జస్ట్ 650 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది 1999 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇయర్ రింగ్స్ కూడా వస్తాయి. లాకెట్ చూడండి, చాలా హెవీ సెట్ అండి. ఇది వచ్చేసి 1490 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇయర్ రింగ్స్ చాలా హెవీగా ఉన్నాయి. ఒకసారి ఇయర్ రింగ్స్ కూడా చూడండి. మీకు యాజ్ it is పిక్లో ఎలా ఉందో సేమ్ అలాగే వస్తుందండి. డౌట్స్ అయితే ఏం లేదండి, సేమ్ యాజ్ it is వస్తుందండి. మీకు మన దగ్గర అన్నీ కూడా ప్రీమియం క్వాలిటీ ఉంటాయి. ఇది 599 free shipping with ear rings కూడా వస్తాయండి. చాలా క్యూట్ ఇయర్ రింగ్స్ ఉన్నాయి. ఇది 599 ఫ్రీ షిప్పింగ్ అండి. కెంపు స్టోన్స్తో వచ్చింది. రేపటి వీడియోలో గివ్ అవే అయితే అనౌన్స్ చేయడం జరుగుతుందండి. గివ్ అవేలో పార్టిసిపేట్ చేయాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ లైక్ నెంబర్ని కామెంట్ చేయండి. ర్యాండమ్ పిక్ ద్వారా గివ్ అవే అయితే అనౌన్స్ చేయడం జరుగుతుందండి. Thank you so much for watching. Keep supporting.